హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 15వ వచనం. నీవు సముద్రమును త్రొక్కుచు సంచరించుచున్నావు. చెప్పండి, ఇక్కడ మనకేమర్థమైంది? సముద్రాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు చెప్పండి? త్రొక్కుతున్నాడు. దాని మీద దేవుడు సంచరిస్తున్నాడు ప్రియులారా, ఆయన నడుస్తున్నాడు. అలా దేవుడు తొక్కుతున్నప్పుడు, దేవుడు నడుస్తున్నప్పుడు జలములు అక్కడ కూడా దేవుని మాట వింటున్నాయి. రండి ప్రభువా నన్ను తొక్కండి, రండి ప్రభువా నా మీద నుంచి మీరు సంచరించండి. ఇదే సంగతి మనకి క్రొత్త నిబంధన గ్రంథంలో జరిగింది. ఒక మాట యోహాను సువార్త 6వ అధ్యాయం 19వ వచనం. వారు ఇంచుమించు 2 కోసుల దూరము దోణిను నడిపించిన తరువాత యేసు సముద్రం మీద, చెప్పండి ఏం చేస్తున్నారు చెప్పండి? ఆయన సముద్రం మీద ఏం చేస్తున్నారమ్మా? నడుస్తున్నారు. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయంలో సముద్రం మీద దేవుడు నడిచేవాడని రాయబడి ఉంటే, శరీరధారిగా యేసయ్య ఈ లోకానికి దిగొచ్చినప్పుడు యేసయ్య సముద్రం మీద నడిచాడు. మీకు ఒక మాట చెప్తున్నాను, సముద్రం మీద కానీ నీటి మీద కానీ మనం ఎవ్వరూ నడవలేం. ఎందుకంటే మనం సృష్టి, దేవుడు నడువగలడు. ఎందుకు? ఆయన సృష్టికర్త. దేవునికి స్తోత్రం. అలా నడుస్తున్నప్పుడు జలములు ఏం చేస్తున్నాయి చెప్పండి? రండి ప్రభువా నన్ను తొక్కండి, రండి ప్రభువా నా మీద నుంచి నడవండి అంటే దేవుణ్ణి మోస్తున్నాయండి జలాలు. జలములు దేవుని మాట వింటున్నాయి, జలాలు దేవుణ్ణి మోస్తున్నాయి, దేవుణ్ణి తొక్కుతున్నాయి, దేవుణ్ణి కలిగి ఉన్నాయి. ఈరోజు నేను చెప్పే మాట, దేవుణ్ణి మోయగలవా? దేవుడు నీ కుటుంబం మీద సంచరించాలని, నీ కుటుంబం మీద నడవాలని ఆయన ఆశపడుతున్నాడు. నీవు ఇష్టపడగలవా? ఈ 20వ శతాబ్దంలో 1920, 30, 40 ఆ సమయంలో జరిగిన ఒక నిజ సంఘటన. ఇజ్రాయేలు దేశంలో రిక్కీ అనేటటువంటి ఒక యవనస్తుడు, 19 సంవత్సరాల వయస్సు ఆ యవనస్తునికి. వాళ్ళ అమ్మగారు చనిపోయారు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు చనిపోయిన తర్వాత ఇంకో పెళ్లి చేసుకోలేదు. కొడుకు మీద ఉన్న ప్రేమతో. ఎలా చనిపోయారు అని మీరు అడిగితే, నాజీలు, హిట్లర్ స్థాపించినటువంటి ఆ నాజీ పార్టీ ద్వారా కొంతమంది మతోన్మాదులు యూదులైన వారిని చాలామందిని చంపేశారు ఆ సమయంలో. దాంట్లో వాళ్ళ అమ్మగారు కూడా చనిపోయారు. అప్పటి నుంచి చాలా బాధేసేదంట ఈ అబ్బాయికి. ఏమనంటే, దేవుడు ఏం చేస్తున్నాడు, మా అమ్మగారిని చంపేశారు. దేవుడు ఏం చేస్తున్నాడు, మా యూదులకి ఎవరికి మనశ్శాంతి లేదు, సమాధానం లేదు అని ఆ అబ్బాయికి బాధ కలిగిందంట. ఓ మాట నేను చెప్పనండి, దేవుడు ఎప్పుడు ఈ బైబిల్ గ్రంథంలో అని చెప్పాడు, వాళ్ళు చేసిన పాపానికి శిక్ష అనుభవిస్తున్నారు ఈ రోజున యూదులు, ఇశ్రాయేలీలు. అయితే ఆ సంగతి ఎవరు తెలుస్తుంది చెప్పండి? చాలామందికి ఇంట్లో ఉండే పరిస్థితుల ద్వారా దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అనుకుంటారు. ఎప్పుడో జరిగిన దాన్ని బట్టి దేవుడు ఈరోజు నీకు శిక్ష విధించాడు అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఆ శిక్ష పోవాలని ప్రార్థన చేయాలి, కన్నీరు కార్చాలి, ఉపవాసం ఉండాలి, దేవునికి విధేయులం అవ్వాలి. ఆయన ఆజ్ఞను మనం అనుసరించగలిగితే దేవుడు అద్భుతం చేస్తాడు. యూదులు కొంతమంది అలా ఆలోచించలేదు. దాంట్లో ఈ అబ్బాయి యవనస్తుడు కదండి, 19 సంవత్సరాలు అన్నారంట, నేను భారతదేశం వెళ్ళిపోతాను, నేను ఇక్కడెక్కడా ఉండను, నాకు స్నేహితుడు కనిపించాడు, వాడు ఇండియా వచ్చారా అన్నాడు, నేను భారతదేశం వెళ్ళిపోయి అక్కడ సంతోషంగా ఉంటాను డాడీ అంటే, వాళ్ళ డాడీ ఎంతో బాధపడి, నానా మన ఇజ్రాయేల్ దేశం వదిలి వెళ్ళిపోతావా నువ్వు? ఇది దేవుడు మనకిచ్చిన స్వాస్థ్యంరా, ఇది దేవుడు మనకిచ్చిన దేశం నాన్న, నువ్వు ఈ దేశం వదిలి వెళ్ళడం నాకు ఇష్టం లేదంటే, డాడీ నువ్వు ఎలాగా రావు, నీకు ఇదే దేశం కావాలి, నాకు ఈ దేవుడు వద్దు, నాకు ఈ దేశం వద్దు అని చెప్పి ఆ అబ్బాయి వాళ్ళ నాన్నగారి మీద తిరగబడి ఆ అబ్బాయి వెళ్ళిపోవడం జరిగింది. మన భారతదేశం వచ్చేయడం జరిగింది. ఆశ్రమాలు, గుడులు, దేవాలయాలు, బాబాలు, సాధువులు అందరినీ కలుసుకున్నాడు. ఒకటి అడిగేవాడంట, నాకు సమాధానం కావాలండి, నాకు నెమ్మది కావాలండి, నా మనసుకు నెమ్మది లేదండి, నాకు నెమ్మది ఎవరు అని చెప్పి అడిగేవాడంట ప్రియులరా. అలా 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 తిరుగుతున్నప్పుడు ఈ ఆశ్రమాల్లోనే ఒక అమ్మాయి కనిపించింది. ఆ అమ్మాయి పేరు షారా. ఆ అమ్మాయి కూడా యూదురాలే, ఇజ్రాయేల్ దేశం నుంచి ఈ భారతదేశం వచ్చిందంట. ఆమె కూడా ఇద్దరు కలుసుకున్నారు, మాట్లాడుకున్నారు. నాకు కూడా దేవుడి మీద చిరాకు వచ్చి ఇక్కడికి వచ్చేసానండి అందంట. చూసారా, ఒకే తాను మొక్కలు కలుస్తాయి ఎక్కడైనా సరే, మీరు గమనించాలి. ఏంటి చెప్పండి, ఒకే తాను మొక్కలు ఏమవుతాయి? కలుస్తాయి. వాళ్ళిద్దరూ కలిశారు. వాళ్ళిద్దరూ కలిపి ఆ వివాహం చేసుకోలేదు, కానీ వివాహం చేసుకున్నట్టుగా జీవించారు. ఇక మనిద్దరం కలిసి సమాధానంగా ఉందాం. కొన్నాళ్ళిద్దరూ ఆ కలిసి సహవాసం చేస్తున్నారు కాబట్టి భార్యాభర్తలుగానే ఉంటున్నారు, కానీ వివాహం జరగలేదు వాళ్ళిద్దరికి కూడా. అలా అలా జరుగుతుంది. అలాగా ఆశ్రమాలు అంబడి తిరుగుతున్నారు. ఎంత తిరిగినా వీళ్ళ మనసుల్లో సమాధానం కలగడం లేదు ప్రియులరా. అయితే ఒకరోజు ఇదే భారతదేశంలో ఒక అబ్బాయి చెప్పాడని చెప్పాను చూసారా, ఇతనికి నువ్వు వెళ్ళు, ఇక్కడ బాగోదు, ఇండియా బాగుంటుందని ఆ స్నేహితుడు కనిపించాడు. ఒరే ఎలా ఉన్నావురా, మా డాడీ ఎలా ఉన్నాడు అని చెప్పి అడిగితే వెంటనే ఆ స్నేహితుడు చెప్పిన మాట, ఒరే నీకు ఈ విషయం తెలీదా, మీ నాన్న చనిపోయాడురా అన్నారంట.
నీకు ఈ విషయం చెప్పకపోవడం ఏంటంటే, మా నాన్నకి కనీసం నేను ఎక్కడున్నానో కూడా చెప్పలేదు, ఒక ఉత్తరం కూడా రాయలేదు, నేను ఆయన మీద కోపంతో వచ్చాను. ఎలా చనిపోయాడంటే చెప్పిన మాట గుండెపోటు వచ్చి చనిపోయాడురా అని చెప్పారంట. అప్పుడు వెంటనే అన్నాడు, గుండెపోటు వచ్చి కాదురా, గుండె బద్దలైపోయి చనిపోయి ఉంటాడురా మా నాన్న. ఎందుకంటే నన్ను ఎంత ప్రేమతో చూశాడో నాకు తెలుసు. నా తల్లి లేకపోయినా ఆయన తన సుఖాన్ని చూసుకోలేదు, నా కోసమే ఆయన ఇంకొక వివాహం చేసుకోలేదు. దేవుణ్ణి కలిగి ఉండమని చెప్పినా నేను ఎప్పుడు దేవుణ్ణి కలిగి ఉండేవాడిని కాదు. ఇక్కడికి వచ్చాను కానీ ఒక్కరోజు కూడా నేను ఆయనకు ఉత్తరం ముక్క రాయలేదు, నేను ఎక్కడున్నానో చెప్పలేదు, అందుకే నాకెవరు చెప్పలేదురా అని ఆ బాధతో మా నాన్న నా కోసమే గుండె పగిలి చనిపోయాడని చెప్పి ఏడుస్తూ ఆశ్రమానికి వెళ్ళిపోయి షారా అనే అమ్మాయితో చెప్పాడు. 4-5 రోజులు వాళ్ళ నాన్నగారు జ్ఞాపకం వస్తున్నారు, వాళ్ళ నాన్నగారు చెప్పిన మాటలన్నీ జ్ఞాపకం వస్తున్నాయి. మన దేవుడు జీవం కలిగిన వాడు నాన్న. దేవుని మీద మనం ఆధారపడినప్పుడు మన దేవుడు మేలు చేసే దేవుడు. నువ్వెప్పుడు దేవుని విడిచిపెట్టకు. ఈ మాటలన్నీ జ్ఞాపకం వస్తున్నాయి. మా నాన్న మాట నేను ఎందుకు వినలేదు, మా నాన్న వదిలేసి నేను ఎందుకు వచ్చాను, ఆయన ఆఖరి కాలంలో ఎంత ఆవేదన పడి ఎంత ఏడ్చి ఏడ్చి కుమిలిపోయి ఆయన చనిపోయి ఉంటాడో, ఒక్కసారి నా ముఖం చూడాలని అనుకుని ఉంటాడే కదా మా నాన్న. ఎంత తప్పు చేశాను, ఎంత ఘోర పాపం చేశాను, పోనీ భారతదేశం వచ్చాను కానీ ఇక్కడికి వచ్చి నేను సాధించింది ఏముంది, ఇక్కడ ఉన్నటువంటి ఈ స్త్రీతో నేను అక్రమ సంబంధం పెట్టుకున్నాను వివాహం చేసుకోకుండా, అక్కడ ఉన్నప్పుడైనా ఎంతో కొంత నేను పరిశుద్ధంగా జీవించాను కానీ ఇక్కడికి వచ్చి ఈ అమ్మాయితో నేను అక్రమ సంబంధం పెట్టుకొని ఇటువంటి పాపంలో చిక్కుకొని పోయాను, నాకు సమాధానం లేదు, ఇంకా నా జీవిత భారం పెరిగిపోయిందని చెప్పి అలా ఏడుస్తూ ఏడుస్తూ ఆ అమ్మాయితో అన్నాడంట, నేను ఇజ్రాయేల్ దేశం వెళ్ళిపోతానంట అతను. ఈ అమ్మాయి అందంట, నేను రాను అందంట. సరే నువ్వు రాకపోతే నేను వెళ్ళిపోతాను, మా నాన్న కోసం వెళ్ళిపోతాను నేను, మా నాన్నకు నేను ఎంత అన్యాయం చేశాను నాకు తెలుసు, మా నాన్న చెప్పిన మాటలన్నీ కూడా నాకు జ్ఞాపకం వస్తున్నాయని చెప్పి ఈ అబ్బాయి ఏడుస్తూ మరి కన్నీరు కారుస్తూ ఆ స్త్రీ అంది, నన్ను ఎప్పుడు విడిచిపెట్టనన్నావు, నాకు ప్రమాణం చేశావు అందంట. మా నాన్నకంటే నాకు ఎవరు ఎక్కువ కాదు, ఆయన్ని నేను బాధలో వదిలేసి వచ్చాను, నువ్వు వస్తే రా మన ఇజ్రాయేల్ దేశంలో కలిసి ఉందామంటే ఆమె రానంది. ఇతను వెళ్ళిపోయాడు ప్రియులారా. వెళ్ళిపోయిన తర్వాత మీరు గమనించాలి, మనం యెరూషలేం ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి యెరూషలేం వెళితే ఓ పెద్ద గోడ ఉంటుందంటండి, పెద్ద గోడ. ఆ గోడ ఏడ్పుల గోడ అంటారు దాన్ని, ప్రార్థనా గోడ అంటారు దాన్ని. ఆ ప్రార్థనా గోడ దగ్గరికి వెళ్ళి టోపీ పెట్టుకుని ప్రార్థన చేస్తారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏదైనా ప్రార్థన చేస్తే దానికి జవాబు దొరుకుతుందంట. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు యెరూషలేములో ఆ గోడ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశారు.
ఎన్నికల ముందు ఎప్పుడో. ఆ తరువాత ఆయన వచ్చి విజయాన్ని సాధించారు. ఆ తరువాత మళ్ళా వెళ్ళి అదే గోడ దగ్గరికి వెళ్ళి మళ్ళా ప్రార్థన చేశారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ ఫొటోస్ మనకి నెట్లో దొరుకుతాయి ప్రియులారా. అటువంటి యెరూషలేము ఏడుపుల గోడ, అక్కడికి వెళ్ళాడు, ఏడుస్తున్నాడు. ఆ గోడను పట్టుకుని ఏడుస్తున్నాడు. మా నాన్న, తండ్రి, నేను నీ ఎడల తప్పు చేశాను, నాకు తెలుసు నువ్వు నిజమైన దేవుడు అని, కానీ మా ఇంట్లో మా అమ్మ లేదు కదా అని ఆ కోపంతో నేను వెళ్ళిపోయాను, నేనేం సంపాదించుకోలేదు, నన్ను క్షమించండి అని చెప్పి అక్కడ ఏడుస్తున్నాడు. తర్వాత కళ్ళు తెరిచి చూస్తే ఈలోపు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ పేపర్లు పెడుతున్నారంట. అక్కడ పేపర్లు, అక్కడ రబ్బీలు ఉంటారు. రబ్బీలు అంటే బోధకులు. వాళ్ళు వెంటనే ఒక ఆయన పిలిచాడంట, ఏంటంటే పేపర్స్ అలా పెడుతున్నారంటే, నీకే కోరిక ఉందో, నీకు ఏ కోరిక ఉందో ఆ కోరికను వ్రాసి, ఇక్కడ చిన్న చిన్న సందులు ఉంటాయంట, సందులు, ఆ సందుల్లో నువ్వు పెడితే ఆ కోరిక తీరుతుంది బాబు, ఇక్కడ అటువంటి సెంటిమెంట్ ఉంది అన్నారంట. అయితే ఆ రబ్బీ చెప్పిన మాట, ఈ సందులు ఎక్కడ ఖాళీ లేవు, నీకు దొరకదయ్యా అన్నాడంట. సరే, ఇప్పుడు ఈ అబ్బాయి ఏం చేశాడంటే అక్కడికి మొత్తం మీద ఒకటి రాశాడు, మా తండ్రి, నా తండ్రి అనుకున్న దాన్ని నేను సాధించాలి అని ఆ కోరిక రాసేసి ఆ పేపర్ తీసి చూస్తున్నాడు. ఎక్కడ ఖాళీ దొరకట్లేదు. చిన్న చిన్న సందులు, రాళ్ల సందుల్లాగా ఉంటాయన్నమాట. చిన్న చిన్న సందులు కనబట్టలేదు. అయితే ఎక్కడో దగ్గర ఇలా చిన్న సందు కనబడితే ఆ పేపర్ తీసుకెళ్ళి దాంట్లో పెడితే ఇంకో పేపర్ కిందన పడిపోయింది. వెంటనే ఆ పేపర్ తీసి మళ్ళీ అక్కడ పెడదామని చెప్పి ఇలా తీసేలోపు ఆ హ్యాండ్ రైటింగ్ ఎక్కడో చూసిన హ్యాండ్ రైటింగ్ అది. అది ఎవరిది అంటే వాళ్ళ నాన్నగారి హ్యాండ్ రైటింగ్. అంటే వాళ్ళ నాన్నగారు ఆ గోడ దగ్గరకు వచ్చారనమాట. అక్కడ ప్రార్థన చేశారు. ఏంటి దాంట్లో ఉందంటే, నా కుమారుడు మీద ఎటువంటి శాపం రాకూడదు ప్రభువా, నా కుమారుడు నిన్ను తెలుసుకోవాలి, తన జీవితంలో సమాధానం పొందుకొని మీ రాజ్యాన్ని చేరుకోవాలి, ఇదే నా ఆశ, నా కోరిక అని ఆ కోరిక ఆ పేపర్ మీద రాసి కిందన పేరు రాసి ఆ గోడ దగ్గర పెట్టాడు. అది చదివిన తర్వాత ఈ అబ్బాయి గుండె పగిలిపోయింది. అక్కడే మోకాళ్ళు వేశాడు. దేవా రండి నా జీవితంలోకి, నేను ఇన్నాళ్ళు సమయం వ్యర్థం చేశాను, నిన్నాళ్ళు పాపం చేశాను, నన్ను క్షమించండి, రండి నా జీవితంలోకి అని చెప్పి దేవుణ్ణి ఆహ్వానించడం జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ అమ్మాయి అయితే భారతదేశంలో తాను తప్పు చేశాడో అదే అమ్మాయి మళ్ళా ఇజ్రాయేల్ దేశం వచ్చింది. ఇంకా ఆ సంఘటన చెప్పడానికి నాకు టైం లేదు. మొత్తం మీద దేవుడు మరలా వీరిద్దరిని, ఎందుకంటే మనడు తప్పు చేశాడు, పాపం చేశాడని గిల్టీ ఫీలింగ్ ఎక్కువైపోతుంది. దేవుడు ఆ అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చాడు. ఒక చిన్న కార్యం ద్వారా తీసుకొచ్చి వాళ్ళిద్దరికి పెళ్లి చేసి వాళ్ళిద్దరిని మహిమకరంగా దేవుడు వాడుకున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుణ్ణి మోసాడు.
ఆ తండ్రి కోరుకున్నాడు, నా కొడుకు దేవుణ్ణి మోయాలని. ఈరోజు మనం కోరుకుందాం, మన పిల్లలు దేవుణ్ణి మోయాలి, మన కుటుంబం దేవుణ్ణి మోయాలి, మన కుటుంబం మీద నుంచి దేవుడు నడుచుకుంటూ వెళ్ళాలి, మన కుటుంబాన్ని దేవుడు తొక్కుకుంటూ వెళ్ళాలి. ఎంత అద్భుతంగా ఉంటుందండి. జలములు మాట విని రండి ప్రభువా అని మోసాయి. ఈరోజు నువ్వు కూడా ఇష్టపడితే, తప్పకుండా మనం మోయడానికి ఇష్టపడితే ఆ జలముల్ని ప్రత్యేకంగా దీవించిన దేవుడు మనల్ని కూడా దీవిస్తాడు. దేవుడు ఈ మాటలు మీ హృదయాల్లో ఫలింపజేసి నడిపించునుగాక. ఆమేన్.